యువత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రైవేటు ఉద్యోగాల కన్నా ప్రభుత్వ ఉద్యోగాల్లో అయితే ఉద్యోగ భద్రత ఉంటుందని, అలాగనే ఉద్యోగం వచ్చిన తర్వాత అంచెలంచెలుగా ప్రమోషన్లు, రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షను, మధ్యలోగానే ఉద్యోగి మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం, అలాగనే ఆ ఉద్యోగి తాలూకు కుటుంబ సభ్యులకు కూడా పెన్షను, ఇన్ని సౌకర్యాలు ప్రభుత్వ ఉద్యోగులకి ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల పట్ల ఎక్కువ మంది ఆకర్షితులవుతుంటారు. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అనేటటువంటిది ఒక గోల్గా కూడా పెట్టుకుంటారు చాలామంది. అయితే ఇందులో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా పరిస్థితులు ఏ రకంగా వచ్చాయంటే, ఏదైతే ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది, అలాగే ఉద్యోగి చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు కానీ భర్తకు కానీ ఆ పెన్షన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనుకునే పరిస్థితి ఈనాడు మారిపోయింది. 2004 తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎందులో ఉద్యోగంలో జాయిన్ అయినా సరే ఆ ఉద్యోగికి పెన్షన్ అనేటటువంటిది ఒక నూతన పాలసీ తీసుకొచ్చి దాన్ని కాంట్రిబ్యూటరీ pension scheme అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని cps అంటారు. ఇందులో ఏంటి అంటే ఉద్యోగి తాలూకు షేరు, అలాగనే గవర్నమెంట్ తాలూకు షేరు, ఈ రెండింటిని కలిపి అక్యూములేట్ చేసి రిటైర్ అయినప్పటికి కానీ చనిపోయినప్పటికి కానీ ఉద్యోగికి ఎంతైతే వస్తుందో దాన్ని ఆ అమౌంట్ అంతా కూడా ఇన్వెస్ట్ చేసి దాని మీద వచ్చేటటువంటి వడ్డీని ప్రతి నెల కూడా అందించేటటువంటి విధానము. లేదు అనుకుంటే ఆ అమౌంట్ మొత్తం కూడా ఉద్యోగి తీసుకోవచ్చు. దీనికి చాలా రూల్స్ ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ చెప్పడానికి కూడా సమయం లేదు. అయితే ఈ విధానం పట్ల భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ cps ని వ్యతిరేకిస్తూ OPS అమలు చేయమని చెప్పి, అంటే old pension scheme ఏదైతే ఉందో అది అమలు చేయమని చెప్పి చాలా కాలం నుంచి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు. అలాగనే ఎన్నికలు వచ్చినప్పుడు వివిధ రాష్ట్రాల్లో కానీ లేకపోతే జాతీయ స్థాయిలో కానీ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ఈ cps ఉద్యోగులు ఖచ్చితంగా మాకెవరైతే cps రద్దు చేసి OPS తీసుకొస్తారో ఆ పార్టీలకి మేము మద్దతు ప్రకటిస్తామని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఎన్నికల ముందు కొన్ని పార్టీలు హామీ ఇవ్వడం, మేము పార్టీగానే అధికారంలోకి వస్తే మా cps తీసి మళ్ళీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోనే పెడతాము, పెన్షన్ సిస్టమ్ అనేటటువంటిది పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ OPS సిస్టమ్ని, అంటే మళ్ళీ old pension scheme పాత విధానాన్ని కొనసాగించడం కూడా కొన్ని రాష్ట్రాల్లో జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ OPS అనేటటువంటిది ఒక ప్రధాన అంశంగా cps ఉద్యోగులైతే లేవనెత్తుతున్నారు. cps ఉద్యోగుల తాలూకు డిమాండ్ ఏంటంటే, ఏ పార్టీ అయితే మాకు ఈ cps రద్దు చేసి old pension scheme తీసుకొస్తుందో ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తాము అని చెప్పి ఆ సంఘాలు ప్రకటన చేయడం కూడా జరిగింది. అయితే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తాను గెలిస్తే cps రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాను అని చెప్పి ప్రకటన చేసినప్పటికీ కూడా అతను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ cps ని రద్దు చేయలేదు, OPS తీసుకురాలేదు. దాంతో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగనే OPS ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు ఈ సిపిఎస్ రద్దు గురించి అని చెప్పి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరిగింది. అయితే ఇందులో గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సందర్భంగా మాట్లాడుతూ, మేము దీని మీద పూర్తి స్టడీ చేయలేదు, కొంత అవగాహన రాహిత్యం వల్ల మేము ఈ సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది, కాబట్టి అది చేయలేకపోతున్నాము అని చెప్పి చెప్పడమే కాకుండా మధ్య మార్గంగా GPS అని గ్యారంటీ pension scheme అని చెప్పి ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. అయితే దానికి సిపిఎస్ ఉద్యోగులు అయితే మాత్రం సంతృప్తిగా లేరన్న సంగతి అందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు సిపిఎస్ రద్దు చేసి మళ్ళీ OPS తీసుకొస్తాము అని వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రకటించడం లేదు. దానికి తోడు బొత్స సత్యనారాయణ కూడా మాట్లాడుతూ, మేము సిపిఎస్ రద్దు చేయలేకపోయాము, జీపీఎస్ను మాత్రం తీసుకొచ్చాము, కొంతలో కొంత అది నయము అని చెప్పి ఏదో ఉద్యోగులను సంతృప్తి పరిచేలాగా మాట్లాడినప్పటికీ కూడా OPS అయితే మాత్రం తీసుకొచ్చే ఉద్దేశం వైసీపీ ప్రభుత్వం హామీ ఇచ్చేలాగా కనిపించడం లేదు. పోనీ ఇక కూటమికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఏమైనా హామీ ఇస్తాడంటే, చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు కూడా ఈ సిపిఎస్ రద్దు చేయడం అనేటటువంటిది చేయలేదు సరికదా, ఇప్పుడు కూడా ఆ ప్రస్తావన అయితే ఆయన కూడా తీసుకురావట్లేదు. మొన్న 2 days back జరిగినటువంటి ఒక బహిరంగ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు ఒక సూచన చేశారు. ఏంటంటే అది, మీరు ఈ సిపిఎస్ని రద్దు చేసి old pension scheme అమలు చేయడానికి మీరు ప్రయత్నం చెయ్యండి, ఆ రకమైన హామీ ఇవ్వండి అని చెప్తే చంద్రబాబు నాయుడు ఏమీ స్పందించలేదు సరికదా, కనీసం తర్వాత జరిగిన బహిరంగ సభల్లో కూడా ఈ విషయాన్ని అయితే ప్రస్తావన చేయలేదు. దీన్ని బట్టి ఇప్పుడు ఈ old pension scheme అనేటటువంటి విషయం కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఏ పార్టీ కూడా ఇష్యూని తలకెత్తుకునే పరిస్థితి కనిపించడం లేదు. దీనివలన ఎవరైతే సిపిఎస్ ఉద్యోగులు అయితే మరి ఏ పార్టీ అయినా సరే, అంటే ప్రధానమైనటువంటి పార్టీలు ఏమైనా ఈ సిపిఎస్ రద్దు, OPS అమలు అనేటటువంటి దానికి హామీ ఇస్తాయేమో అని ఎదురు చూస్తున్నప్పుడు కూడా కనుచూపు మేరలో మాత్రం అవకాశాలు మాత్రం కనిపించడం లేదనే భావించాలి.